ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అయితే మేషరాశి వారికి అయితే ఫిబ్రవరి 12వ తేదీన బుధవారం రోజునైతే ఒక వ్యక్తి పరిచయం కారణంగా మీరు నాశనం కాబోతున్నారు. కనుక మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంది. అయితే మీకు ఈ రోజున దినఫలాలు ఎలాంటి ప్రతికూల ఫలితాలు ఉన్నాయో, అలాగే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 9948253372. మీ ఎలాంటి సమస్యలైనా 24 గంటల పరిష్కారం లభించును. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ మేషరాశి వారికి ఎవరు పరిచయం కాబోతున్నారు, వీరి నాశనాన్ని ఎవరు కోరబోతున్నారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయో మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. అయితే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కోపం కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ వీరు నిజాయితీగా కూడా ఉంటారు. అలాగే బగబగ తత్వంలో ఉంటారు. పౌరుషానికి కూడా చూపిస్తూ ఉంటారు. కానీ కొంచెం మొండితనం కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇటువంటి కొన్ని లక్షణాలు అయితే వీరికి కంట్రోల్ చేసుకున్నా చేసుకోలేకుండా అంత కోపమైతే వీరిలో ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ రాశి వ్యక్తులకు చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉన్నాయి. కొన్ని సందర్భంలో నమ్మిన వ్యక్తి ద్వారానే మోసపోతూ ఉంటారు. అంటే వీరికి ఫిబ్రవరి 12వ తేదీన బుధవారం రోజునైతే దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఒక వ్యక్తి పరిచయం మిమ్మల్ని నాశనం చేయబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి వల్ల మీరు చేయకూడని ఒక పొరపాటు అయితే చేస్తారు. అవసరమైన గొడవలకు జోలికి వెళ్ళి పోలీసుల కేసులో వెళ్ళే ప్రమాదం అయితే కూడా ఉంటుంది. కనుక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది. అయితే మీకు సంబంధం లేని విషయంలో ఒక వ్యక్తి కారణంగా మీరు జోక్యం చేసుకొని కేసుల వరకు వెళ్ళే ప్రమాదం అయితే పోచి ఉంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ రాశి వారి జాతకులకైతే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ యొక్క మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు మీరు ఎదుర్కోవలసిన అవసరమైతే కనిపిస్తుంది. వ్యాపార రంగంలో మీరు ఒక మేలు రాయిని అధిగమించడానికి ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీకు ఎంతగానో సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే భాగస్వాములతో చిన్న తగాదా వచ్చే పరిస్థితి కూడా ఉంది. కనుక మీరు తగిన జాగ్రత్తగా తీసుకోవడమే మంచిది. అయితే ఈ యొక్క రాశి వారికి అయితే బుధవారం రోజున దినఫలాల ప్రకారం ఈ రాశి వారికి చెందిన ఉద్యోగస్తులకి సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఒక పని అయితే పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఉద్యోగంలో బదిలీ కోసం కానీ, ఉద్యోగం ఇంక్రిమెంట్ కోసం కానీ, లేదా ప్రమోషన్ కోసం కానీ ఎదురు చూస్తున్నట్లయితే మీ కోరిక అనేది ఈ సమయంలో నెరవేరబోతుంది. చాలా కాలం నుండి ఒక సమస్యకు పరిష్కారం అన్వేషించడంలో మీరు విఫలం అవుతున్నారు. కనుక ఈరోజు ఆ సమస్య కూడా మీకు పరిష్కారం అనేది లభించబోతుంది. అలాగే ఈ మేషరాశి వారి విహారయాత్రలు వెళ్ళాలనుకున్న లేదా వెళ్ళిన వారు ప్రయాణాలు చేసే సమయంలో జాగ్రత్తగా ఉండండి. ఓన్ వెహికల్ అయినా పర్వాలేదండి, లేదా మీరు పబ్లిక్ వాహనాలు ప్రయాణం చేస్తున్నా సరే మీరు జాగ్రత్తగా వల్ల ప్రమాదాలు కూడా తెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక మీరు విహారయాత్రలకు వెళ్ళినట్లయితే మీరు కొంచెం జాగ్రత్తగా వెళ్ళడమే మంచిది. అలాగే ఈ మేషరాశి వారు విలువైన వస్తువుల విషయంలో లేదా డబ్బు విషయంలో కూడా అత్యంత జాగ్రత్త అనేది చాలా అవసరం. ఈ యొక్క రాశివారు ఎవరైతే మధ్యకాలం ఏదైనా ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి రిజల్ట్ అనేది మీకు రాబోతుంది. అలాగే బంధువులతో లేదా మీకు విభేదాలు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. కనుక మీరు బంధువులతో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడమే ఎంతో ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారికి అయితే ఫిబ్రవరి 12వ తేదీన ఈ రాశి వారికి ఒక వ్యక్తి వల్ల మాత్రం వీరికి మీ యొక్క జీవితంలో అనుకోని ఒక సమస్య బారినైతే పడతారు. కనుక కేసుల వరకు కూడా వెళ్ళే ప్రమాదం ఉంది. ఈ చిన్న గొడవైనా పెద్ద గొడవలాగా మారిపోతుంది. అనవసర చర్చలతో ఎంతో దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. కనుక ఈ రాశి వారికి ఒక వ్యక్తి అయితే పరిచయం అయితే కాబోతాడు. ఆ పరిచయం అనేది మీకు చాలా నష్టమైతే కలగబోతుంది. కనుక ఆ వ్యక్తి మీకు పరిచయమైనట్లయితే ఆ వ్యక్తి వల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి అడిగేసి అప్పుడు ఆ వ్యక్తితోటి మీరు పరిచయం అనేది కొనసాగించండి. లేదంటే మీకు జీవితంలో ఎన్నో నష్టాలు అనేది వారి వల్ల మీరు అనుభవించవలసి వస్తుంది. కనుక ఈ మేషరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియో అనేది తప్పక చూసి మీ యొక్క జాగ్రత్త అనేది పాటించడం చాలా మంచిది. ఇకపోతే ఈ మేషరాశి వారికి అయితే పెళ్లి కోసం ప్రయత్నిస్తున్న వారికైతే సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే కొత్త పనులు ప్రారంభిస్తారు. వ్యాపారాలకు కొత్త ఆదాయ మార్గాలు కూడా లాభాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వీరు ఈ కాలంలో ప్రయాణం చేయవలసి అయితే ఉంటుంది. కనుక మీరు జాగ్రత్తగా ప్రయాణం చేస్తే చాలా మంచిది. అలాగే ఈ మేషరాశి వారి ఆరోగ్యం పట్ల కాస్త ఎక్కువగా అయితే జాగ్రత్త వహించాలి. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శివ భగవాన్ని మీరు భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి.